మూడు వందల అరవై ఐదు రోజులు ఈ రాశిలోనే శని. కొన్ని రాశులకు ఇది అదృష్టమే. కుంభరాశిలో శని సంచారం. నవగ్రహాల్లో శని ఎంతో పవర్ఫుల్. ఎవరు చేసిన కర్మలకు అనుగుణంగా వారికి వరాలు ఇస్తాడు శని దేవుడు. అందుకే శని దేవుడిని కర్మప్రదాత, న్యాయాధిపతిగా భావిస్తారు. శని అనుగ్రహం అనుకూలంగా ఉంటే ఆ రాశుల వారికి శుభ ఫలితాలు ఇస్తాడు. అన్ని గ్రహాలతో పోలిస్తే శని ఒక రాశి నుంచి మరొక రాశికి నెమ్మదిగా ప్రవేశిస్తాడు. శని సంచారం మొట్ట పన్నెండు రాశులపై ఉంటుంది. మంచి పనులు చేస్తే శని అనుగ్రహంతో వారి జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. అదే పాపాలు చేస్తూ ఎదుటివారిని దూషిస్తూ ఉంటే మాత్రం వాళ్ళు శని ప్రభావంతో కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. శని ప్రస్తుతం తన సొంత రాశి కుంభరాశిలో ఉన్నాడు. రాబోయే కొత్త సంవత్సరంలో కూడా శని నడక స్థానం మారదు. అన్ని గ్రహాలతో పోలిస్తే శని గ్రహం చాలా నెమ్మదిగా ప్రయాణిస్తుంది. రెండున్నర సంవత్సరాలకు ఒకసారి శని ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచరిస్తాడు. రెండు వేల ఇరవై ఐదు వరకు శని కుంభరాశిలోనే ఉండనున్నాడు. ఏ రాశుల మీద శని అనుకూల ప్రభావం చూపిస్తాడో తెలుసుకుందాం. తులారాశి. శని తన సొంత రాశి కుంభరాశిలోకి రావడం వల్ల తులారాశి వాళ్లు అనేక ప్రయోజనాలు పొందనున్నారు. జీవితంలో సానుకూలత ఏర్పడుతుంది. ఆరోగ్యం విషయంలో కాస్త ఆందోళన పడతారు. అందుకే ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం చాలా అవసరం. విద్యార్థులకు శుభవార్తలు అందుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా గడుపుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సమాజంలో కీర్తి పెరుగుతుంది. సింహరాశి. కుంభరాశిలో శని ఉండటం వల్ల సింహరాశి వారికి ప్రయోజనం చేకూరుతుంది. మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. వ్యాపారస్తులకి మంచి సమయం నడుస్తుంది. వ్యాపారంతో పెట్టుబడి పెట్టేందుకు పెట్టుబడిదారులు దొరుకుతారు. ప్రేమ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోకుండా సామరస్యంగా కూర్చుని మాట్లాడుకుని సమస్యలు పరిష్కరించుకోవచ్చు. మీ కెరీర్ అద్భుతంగా ఉంటుంది. ఎదుగుదలకి మంచి అవకాశం ఉంది. మేషరాశి. రెండు వేల ఇరవై నాలుగు మేషరాశి వారికి శని సంచారం ప్రయోజనకరంగా ఉండబోతుంది. శని శుభ ప్రభావంతో చేపట్టిన అన్ని పనుల్లో విజయం పొందుతారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక విషయాల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఈ సమయంలో కొత్తగా పెట్టుబడులు పెడితే కలిసి వచ్చే అవకాశం ఉంది.